రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు mana kisan mana raithu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అధిక దిగుబడినిచ్చేటువంటి పత్తి విత్తనాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రస్తుతం మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి వేసేటటువంటి పత్తి విత్తనాల గురించి అయితే మనమైతే ఈ వీడియోలో డిస్కషన్ చేయబోతున్నాం. ఎవరైనా రైతు మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలో అయితే మొత్తం పది విత్తనాల గురించి అయితే తెలుసుకోబోతున్నమాట. అయితే ఈ పది విత్తనాలు అనేవి మనకైతే బెస్ట్ సీడ్స్ అనేది చెప్పవచ్చు అనమాట. ఈ విత్తనాలే కాకుండా ఇంకా కొన్ని విత్తనాలు కూడా ఉన్నాయి మంచి దిగుబడి నుంచి. కాకపోతే ఏంటంటే మనం ఈ వీడియోలో కొన్ని మంచి కంపెనీలకు సంబంధించిన ఒక పది విత్తనాల గురించి అయితే మనం అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. మొదటి విత్తన రకం వచ్చేసి క్రిస్టల్ వారి సదానంద్ అనమాట. ఈ విత్తనం కూడా మనకైతే మంచి దిగుబడినిచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. మనకైతే పత్తి తీయడానికి మంచిగా ఉంటుంది, అలాగే మనకు ఈ కాయలు కూడా దగ్గర దగ్గర ఉండడానికి అవకాశం ఉంటుంది. మెయిన్గా ఏంటంటే రైతు మిత్రులకు కావాల్సింది ఏంటంటే మనకు అంటే పత్తి వెయిట్ రావాలి. నెక్స్ట్ ఏంటంటే కూలీలకు పత్తి తీయడానికి అనుకూలంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఏదైతే ఉందో మనం అధిక దిగుబడి తీయడానికి అంటే అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయడానికి కూడా అవకాశం ఉండాలన్నమాట. ఇలా చేసినప్పుడు మనకైతే రైతులకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ సదానంద్ అనేది కూడా మనకైతే మంచి దిగుబడినిచ్చే పత్తి రకం అని చెప్పవచ్చు అనమాట. ఈ విత్తన రకాన్ని దాదాపుగా అంటే ఈ రైతు సోదరులు ఏంటంటే ఎక్కువ రోజుల నుంచి కూడా సాగు చేయడం అయితే జరుగుతుంది. ఈ విత్తన రకం కూడా మనకైతే దాదాపుగా పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల దిగుబడి కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం మంచి దిగుబడి తీయాలనుకుంటే మాత్రం ముఖ్యంగా మంచి విత్తనం, అలాగే మంచి నేల, మంచి యాజమాన్యం, అలాగే మంచి వాతావరణం, ఈ నాలుగు కరెక్ట్గా ఉంటేనే మనం మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ నాలుగు అంశాల మీద ముఖ్యంగా ఆధారపడి మనం అది పంట ఏదైనా కావచ్చు, కానీ మంచి దిగుబడి తీయడానికి మాత్రం ఈ నాలుగు అంశాలపై ఆధారపడి అయితే ఉంటుందని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే వెదర్ సీడ్స్లోనే ప్లాటినం అనేది ఉంటుందన్నమాట. మనకు ఈ విత్తన రకం కూడా మనకు మంచి దిగుబడినిచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే మనం తెలుసుకోబోతున్న ఈ పది రకాల విత్తనాలు కూడా మనం అధికంగా సాగు చేయడానికి అనుకూలమైన విత్తనాలు అని చెప్పవచ్చు అనమాట. ఎక్కువ శాతం ఎక్కువ ఎక్కువ దిగుబడినిచ్చే, అలాగే మనకు ఏంటంటే ఎక్కువ రైతు మిత్రులు సాగు చేస్తున్నారని చెప్పవచ్చు అనమాట. ఈ వేద సీడ్స్లో ప్లాటినం అనేది కూడా మనకైతే మంచి దిగుబడినిచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. ఇది కూడా మనకు పత్తి తీయడానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే నల్లరేగడి నేల కావచ్చు, ఎర్రరేగడి నేల కావచ్చు, అలాగే ఉసుక నేలలో కూడా కావచ్చు. ఎందుకంటే ఈ మూడు రకాల నేలలో కూడా మనం సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనం బలమైన నేల ఎంచుకున్నప్పుడు విత్తనం మోతాదు కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే తేలికపాటి నేలలో సాగు చేస్తున్నప్పుడు మనం అయితే విత్తనం మోతాదు అయితే పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే బలమైన నేలలో విత్తుకున్నప్పుడు అంటే మొక్క మొక్క దగ్గరగా ఉన్నప్పుడు అయినా సీడ్స్ మనం పెట్టిన విధానం మీద ఆధారపడి మొక్క అనేది దగ్గర పెట్టుకుంటే మాత్రం బలమైన నేలల్లో మనకైతే ఇరుకుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకని మనం ఏదైతే ఉందో ఈ సాధారణ నేలలు, ఈ ఉష్క నేలలు కనుక విత్తుకుంటే మాత్రం దగ్గరగా విత్తుకుంటే మాత్రం ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే నేల బలంగా ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా ఈ మొక్క అనేది ఎత్తు పెరగదు. అలాగే ఏంటంటే మనం దగ్గర దగ్గర పెట్టుకోవడం వల్ల ఈ తేలికపాటి నేలల్లో మనం దగ్గర దగ్గర పెట్టుకోవడం వల్ల అధిక దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే క్రిస్టల్ మూడు వందల అరవై తొమ్మిది ఈ విత్తన రకం కూడా మనకు రైతు మిత్రులు ఎక్కువ శాతం అయితే సాగు అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ ఈ విత్తనం కూడా మనకైతే మంచి దిగుబడి విత్తనం అయితే చెప్పవచ్చు అనమాట. ఇది కూడా తీయడానికి అనుకూలంగా ఉంటుంది విత్తనం, ఎందుకంటే మొత్తం పూర్తిగా పగులుతుంది. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే ఒక పచ్చలో మనకు ఏదైతే ఉందో ఒక మనం తీయడానికి అనుకున్న దాంట్లో ఒక ఐదు పచ్చలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ గింజ కూడా వెయిట్ రావడానికి, దాంట్లో గింజ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ పత్తి వెయిట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. పదిహేను నుంచి అంటే మంచి యాజమాన్యం చేస్తే మాత్రం మనకు పదిహేను క్వింటాలు అయితే పక్కా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకేంటంటే యూఎస్ అగ్రిసీడ్స్లోనే మనకు U S seven zero six seven అనే ఇతర రకం అయితే ఉంటుంది. ఇది కూడా దాదాపుగా చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రైతు సోదరులు అయితే సాగు చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా మంచి విత్తన రకం అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకేంటంటే రాశిలోనే స్విఫ్ట్ ఉంటుంది. మనకు ఈ విత్తనం కూడా మనకు మంచి దిగుబడి విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. హెచ్డిఎస్ పద్ధతిలో సాగు చేయడానికి అనుకూలమైనటువంటి కాటన్ సీడ్ అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే మనకు ఇంతకుముందు కొన్ని అంటే పత్తి పంట కాలం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ దాదాపుగా ఏంటంటే ఐదు నెలల నుంచి ఆరు నెలల పత్తి కూడా ఉండడం అయితే అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం అయితే సాగు చేయడం అయితే జరిగిందన్నమాట. ప్రస్తుతం దాదాపుగా ఈ రెండు రెండు సంవత్సరాల నుంచి కూడా హెచ్డిఎస్ పద్ధతిలో అయితే పత్తిని అయితే సాగు చేయడం అయితే జరుగుతుంది రైతు మిత్రులు. ఎందుకంటే ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని సాగు చేయడం వల్ల ఏమవుతుందంటే అంటే మనం తక్కువ ఏదైతే ప్లేస్లోనే మనం ఎక్కువ విత్తనాలు అయితే విత్తుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తక్కువ భూమిలో ఎక్కువ పత్తి విత్తనాలు విత్తడం వల్ల మనకైతే పంటకాలం దాదాపుగా నూట ఇరవై నుంచి నూట నలభై రోజులు ఉంటుంది. కాబట్టి మనకు అధిక సాంద్రతలో ఈ మొక్కలు ఉండడం వల్ల మనకైతే ఆటోమేటిక్గా పత్తి ఎక్కువ క్వింటాలు అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకని ఖచ్చితంగా ఈ సాంద్రత పద్ధతిలో కనుక మనం చేసినట్లయితే పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాలు అయితే పక్కా రావడానికి అవకాశం. నెక్స్ట్ మరొక విత్తనానికి వచ్చేసి శ్రీరామ్ బయోసెట్ జెనెటిక్స్లో ఆరు వేల ఒకటి అనే పత్తి విత్తనం కూడా మనకైతే మంచి దిగుబడినిచ్చే విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. ఈ విత్తన రకం కూడా మనం హెచ్డిఎస్ పద్ధతిలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. గింజ వెయిట్ ఎక్కువగా అందులో పత్తిలో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా పత్తి అయితే తూకం బాగా రావడానికి అయితే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకేంటంటే మరొక విత్తన రకం నూజివీడు సీడ్స్లోనే ఆద్య ఉండడం జరుగుతుంది అనమాట. ఈ విత్తనం కూడా మనకైతే మంచి దిగుబడి నుంచి విత్తన రకం అని చెప్పవచ్చు. ఇది కూడా మనకు హెచ్డిఎస్ పద్ధతిలో సాగు చేయడానికి అనుకూలమైన విత్తన రకం అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం బలమైన నేలల్లో కనుక విత్తుకున్నట్లయితే ఈ ఖచ్చితంగా ఈ విత్తన రకం అనేది దాదాపుగా ఇరవై క్వింటాలు అయితే పక్కా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనం ఇలాంటి విత్తన రకాలు ఎంచుకున్నాం అంటే విత్తనం మంచిగా ఉంటేనే మనం అయితే మంచి దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే తులసి సీడ్లోనే కబడ్డీ ఉంటుంది. మనకు ఈ కబడ్డీ సీడ్ కూడా మనకైతే మంచి దిగుబడి విత్తన రకం అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఇంకేంటంటే తొమ్మిదవది రాశి మ్యాజిక్, ఇది కూడా మనకు మంచి దిగుబడి విత్తన రకం అని చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంక మరొక విత్తన రకం వచ్చేసి పదవ విత్తన రకం వచ్చేసి నూజివీడు సీడ్స్ వారి నవనీత్, ఇది కూడా మనకు హెచ్డిఎస్ పద్ధతిలో సాగు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. మంచి బలమైన నేలల్లో కనుక విత్తుకున్నట్లయితే ఖచ్చితంగా దాదాపుగా పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాల దిగుబడి కూడా రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
ఫ్రెండ్స్, ఏవైతే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి పది విత్తన రకాలే కాకుండా మార్కెట్లో ఇంకా కొన్ని విత్తన రకాలు అయితే దొరకడం అయితే జరుగుతుందన్నమాట. అంటే నాకు తెలిసి గత రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అధికంగా సాగు చేసినటువంటి పత్తి విత్తనాలు అయితే ఇవే అనమాట. నెక్స్ట్ ఆ విత్తన రకాలే మనం ప్రస్తుతం సంవత్సరానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి మంచి దిగుబడినిచ్చే విత్తన రకాలని చెప్పవచ్చు అనమాట. అంటే మనకు బాగా మంచి దిగుబడినిచ్చిన ఏంటంటే నల్లరేగడి, ఎర్రరేగడి నేలల్లోనే ఈ విత్తనాలు అయితే ఎక్కువగా సాగు చేయడం అయితే జరిగిందనమాట. ఈ విత్తనాలు అనేవి మనకైతే దాదాపుగా మంచి యాజమాన్యం మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అన్ని కరెక్ట్గా ఉంటే మాత్రం మనకైతే పక్కా పదిహేను క్వింటాల నుంచి ఇరవై క్వింటాలు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ సంవత్సరం పత్తి సాగు కూడా మనకైతే పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే మనకు గత చూసుకున్నట్లయితే సంవత్సరం మన రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకైతే మిర్చిని అయితే అధికంగా సాగు చేయడం జరిగింది. మనకు ఆశించినంత ధర అయితే గిట్టుబాటు ధర అయితే రాలేదన్నమాట మిర్చి రైతులకు. అందుకని ప్రస్తుత సంవత్సరంలోనైతే మిర్చి సాగు కొంచెం మేర తగ్గడానికి అవకాశం ఉంటుంది. పత్తి విస్తీర్ణం అనేది సాగు విస్తీర్ణం అనేది పెరగడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మంచి విత్తనాలు ఎంచుకోండి. అంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, మన ప్రాంతంలో ఏ విత్తనాలు అధికంగా సాగు చేస్తారో, మన ప్రాంతానికి ఏ విత్తనం అనేది సూటబుల్ అవుతుంది అనేది మీరైతే తెలుసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మన ప్రాంతానికి అనుకూలమైన విత్తనాలు మంచిగా ఉంటేనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని మన ప్రాంతానికి అనుకూలమైన విత్తనాలు ఎంచుకోండి. ఎంచుకుంటేనే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఎక్కువ శాతం అయితే మనం సోషల్ మీడియాని నమ్ముకోకుండా మనం ఉన్నటువంటి సరౌండింగ్లో మనకు ఏ రైతులు ఎక్కువ దిగుబడి వచ్చిందని తెలుసుకొని మీరు ఆ విత్తనాలు ఎంచుకోండి. మీకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనం తెలుసుకున్న టాప్ టెన్ పత్తి విత్తనాల గురించి అయితే ఇది ఈ వీడియో. మనం అయితే నెక్స్ట్ మనం ఇంకొన్ని విత్తనాల గురించి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి నేలల్లో వేసుకోవాలన్న దాని గురించి కూడా మనం అయితే డిస్కషన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్. మరొక టాపిక్ మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.